ఎంత వస్తుంది నెలకు మీకు?
ఇ- ఇది రివ్యూ మేడం, మీకు చెప్పాల్సిందేనా కంపల్సరీ? మీకు కంపల్సరీ చెప్పాల్సిందేనా?
కంపల్సరీ చెప్పాల్సిందే. మరి ఒక సాఫ్ట్వేర్ అయ్యండి పోలీస్ స్టేషన్ దాకా తెచ్చుకోవడం సిగ్గుగా అనిపించట్లేదా?
అది రమ్య.
రమ్యారెడ్డి గారు. రమ్య కాదు, రమ్యారెడ్డి గారు.
ఆ, నేను రమ్యారెడ్డి గారు అని టైప్ చేస్తున్నా, మీరు మీరే గారు అని చెప్తున్నారు. సరే, రమ్యారెడ్డి గారు
ఓహో, అంత బలవంతంగా చెప్పించారు నేను గారు అని.
చెప్పించారు. ఎందుకండి ఆమెను గారు అన్నికే?
సో హలో గైస్, అందరికీ నమస్తే, welcome to Bala Talks. So last year నా సిచ్యువేషన్ అసలు బాగాలేదు. నేను ఏ కంపెనీలో అయితే పనిచేశానో ఆ కంపెనీ సుమారుగా నాలుగు వందల మంది ఎంప్లాయీస్కి ఎనిమిది నెలల జీతం ఇవ్వలే. సో ఎనిమిది నెలల జీతం ఇవ్వకపోతే సిచ్యువేషన్స్ చాలా బ్యాడ్ అయినాయి. ఆ దాంట్లోనే నాకు ఒకటి కన్జ్యూమర్ లోన్ ఉండే. ఆ కన్జ్యూమర్ లోన్ ఏంటంటే ఒక టీవీ తీసుకున్నాను నేను, బజాజ్ ఎలక్ట్రానిక్స్లో టీవీ తీసుకున్నా. దానికి ఫైనాన్స్ చేసింది ఐడిఎఫ్సి బ్యాంక్ ఫైనాన్స్ చేసింది. సో అది టెన్ బై టూ అనే స్కీమ్లో తీసుకున్నా. అంటే ముందే ఒక థర్టీ థౌజండ్ పే చేసిన, మళ్ళీ ఒక టూ మంత్స్ అడ్వాన్స్, అంటే కొంచెం పెద్ద టీవీ పే చేసి తీసుకున్నా. దానికి every month five thousand six hundred around E M I ఉండింది. అది ఎయిట్ మంత్స్ కట్టాలి. సో నాకు ఆ ఆన్ ప్యాసివ్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ ఆ శాలరీస్ ఆపేయడం వల్ల, అంటే నాకే కాదు ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ ఎంప్లాయీస్ on ప్యాసివ్లో ఉండ్రి. ఆ అందరికీ వాళ్ళు ఆన్ ప్యాసివ్ శాలరీస్ అయితే పే చేయలేదు ఎయిట్ మంత్స్. సో ఆపేయడం వల్ల ఈ అమౌంట్ పే చేయలేకపోయాను. సో ఈ అమౌంట్ పే చేయలేకపోయాను. కాకపోతే వాళ్ళు చేసిన కాల్స్కి రియాక్ట్ అయితేనే ఉన్నాను, మాట్లాడుతూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను. అయితే చివరిగా ఒక లేడీ నాకు కాకుండా మా అత్తమ్మకు కాల్ చేసింది. మా అత్తమ్మకు కాల్ చేసి కొంచెం ఆమె రూడ్గా మాట్లాడింది. సో ఈమె నాకు కాల్ చేస్తే నేను ఎవరైతే లేడీ కాల్ చేసిందో ఆ లేడీకి కాల్ చేసిన నేను, అంటే ఎవరు ఏంటి అని కనుక్కోవడానికి కాల్ చేసిన. ఎందుకంటే ఇంతవరకు నేను వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నా, కాల్స్ వస్తే చెప్తూనే ఉన్నా, వాళ్ళు ఫోర్ ఫైవ్ మంత్స్ అయినా కూడా చెప్తూనే ఉన్నా నేను. కొన్నిసార్లు కాల్స్ అవాయిడ్ చేసిన, కొన్నిసార్లు పిక్ చేసిన, చెప్తూనే ఉన్నా. సో ఆ లేడీ ఎంత రూడ్గా మాట్లాడుతుందంటే నాకు క్లియర్గా అర్థమైంది, ఆమె ఆ ఐడిఎఫ్సి బ్యాంక్ రికవరీ టీం నుంచి ఫోన్ చేస్తున్నట్టు అర్థమైంది. కాకపోతే ఆమె కాల్ చేసినప్పుడు మీరు నెక్స్ట్ నేను ఆడియో పెడతాను, ఆ ఆడియో మా కాన్వర్జేషన్ జరిగింది వినండి. ఆ బ్యాక్గ్రౌండ్ ఆమె పెట్టింది ఏంది అంటే, మనం పోలీస్ స్టేషన్లో ఆ మూమెంట్ ఏదైతే ఉంటుందో, అంటే వాళ్ళు ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్లో మనము ట్రాఫిక్ అక్కడ నుంచి ఇక్కడ నుంచి కాల్స్ వస్తుంటాయి. ఆ పోలీసు వాళ్ళ ఆ ఫోను ఏదో ఉంటుంది, ఆ సౌండ్ వస్తూ ఉంటుంది. సో ఆ మూమెంట్ మనకు కాల్ బ్యాక్ సైడ్ పెట్టింది ఆమె. అంటే ఎవరైతే ఫోన్ లిఫ్ట్ చేసిర్రో వాళ్ళు అనుకోవాలి నిజంగా ఈమె పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తుంది అని అనుకోవాలి, ముందే భయపడాలని చెప్పి ఆమె ఆ సెటప్ రెడీ చేసింది. ఆమె ఏం చెప్పిందంటే, నాకు ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నా అని చెప్పింది. పైన ఒక లీగల్ కేసు అయితే ఫైల్ అయింది, మీరు ఒక ఈఎంఐ కట్టినందుకు ఏదైతే బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్ నుంచి మాకు ఒక లీగల్ నోటీస్ వచ్చింది. సో దానివల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేయడానికి పోలీసులు అందరు వస్తున్నారు, పదిహేను రోజులు మిమ్మల్ని రిమాండ్కి వేస్తారు అని చెప్పి ఆమె చెప్తుంది. సో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మళ్ళీ ఈ ఆడియో కన్వర్జేషన్లో ఏం చెప్తుందంటే ఆమె మనీ లాండరింగు ఫోర్జరీ అని చెప్తుంది. అంటే ఒక ఈఎంఐ కట్టకపోతే సరే ఒక ఆరు నెలలు కట్టలేను అనుకోండి, డబ్బులు లేవు కట్టలేను, ఎట్లా ఉంటుంది? వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్రెస్ట్ వేస్తారు, లేదంటే సిబిల్కి ఇది మూవ్ చేస్తారు ఫైలు. సో రికవరీ అక్కడ నుంచి ఇది అవుతుంది. కానీ దానికి మనీ లాండరింగ్కి దానికి ఫోర్జరీకి ఆమె లింక్ పెట్టి మాట్లాడుతుంది. నేను ఈ ఆడియోని అసలు బయటికి పెట్టొద్దు అనుకున్నాను, కానీ ఎందుకు పెడుతున్నా అంటే రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ ఇన్సిడెంట్లు ఏంది అంటే, ఇట్లా వీళ్ళు కాల్ చేసి, ఇవన్నీ ఫేక్ కాల్స్. ఆమె కంపల్సరీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కాదు, ఆమె నాకు పరిచయం చేసుకున్నది, ఆమె పేరు రేవతి అని, ఆమె చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో రైటర్గా పనిచేస్తున్నా అని ఆమె నాకు పరిచయం చేసుకున్నది. అంటే ఇక మీరు ఆడియో వింటారో ఆ ఆడియో లాస్ట్లో మీకు వినిపిస్తుంది. అట్లా ఫేక్ కాల్స్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నేను తీసుకున్నా లోన్ తీసుకున్నాను, కన్జ్యూమర్ లోన్ తీసుకున్నాను, కట్టలేదు. కట్టకుంటే ఇట్లా ఫేక్ కాల్స్ చేసి భయపెట్టి మానసికంగా అంటే వీళ్ళు చచ్చేటట్టు వీళ్ళు చేస్తున్నారు. అంటే రీసెంట్గా ఈ ఇన్సిడెంట్లు చాలా జరుగుతున్నాయి. అంటే ఈ రికవరీ ఏజెంట్లు ఫోన్ చేయడము, లోన్ యాప్స్ ఏజెంట్స్ ఫోన్ చేయడము, ఫోన్ చేసి టార్చర్ చేయడము, దీనివల్ల చాలామంది సూసైడ్లు చేసుకుంటున్నారు. అంటే క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళే ఇట్లా బిహేవ్ చేస్తారు. నాకు వందకు వంద శాతం కాన్ఫిడెన్స్, ఆమె పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేయలేదు నాకు. ఆమె వాళ్ళ రికవరీ ఏదైతే టీం ఉంటుందో అక్కడనే ఒక సెటప్ వేసుకున్నది. ఆ సెటప్ నుంచి ఆమె నేను పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నా అని నాకు పరిచయం చేసుకున్నది. నేను చాలా అంటే రిక్వెస్ట్ చేయడానికి ట్రై చేసిన, అంటే అసలు నిజంగానే చేసిందా ఈమె, నిజంగానే పోలీస్ స్టేషన్ నుంచి చేసిందా ఏంటి అసలు తెలుసుకోనికే ట్రై చేసిన. నా సిచ్యువేషను నిజంగా జెన్యున్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికే ట్రై చేసిన. కానీ ఆమె చాలా రూడ్గా అదంతా లేదు, కట్టాల్సిందే, లేదంటే ఫిఫ్టీన్ డేస్ మీరు జైలుకి పోవాల్సిందే అనేది ఆమె అయితే చెప్తుంది. ఒక్కసారి మీరైతే ఈ ఆడియో వినండి.
ఇది కాల్ వచ్చిందండి ఈ నెంబర్ నుంచి, మా అత్తమ్మకు. ఎవరండి?
ఏం పేరు మీ అత్తమ్మ పేరు? మీ అత్తమ్మ పేరు?
అవును,
మీ పేరు ఏం పేరు?
నా పేరు బాలకృష్ణ అండి.
మీ పేరు?
బాలకృష్ణ.
కావలి బాలకృష్ణనా?
అవునండి.
బాలకృష్ణ అనే మీ పేరు మీద, అనే మీ అత్త పేరు మీద money forgery and money laundering case అని కోర్టు నుండి ఫ్యాక్స్ వచ్చింది మిస్టర్.
ఓకే.
దానికి సంబంధించే కాల్ చేశాను. ఆవిడేదో చేస్తానన్నారు కదా, చెయ్యొచ్చు కదా, మళ్ళీ ఎందుకు మీరు ఫోన్ చేశారు?
మనీ ఫోర్జరీ అంటే ఏంటి మేడం?
మనీ ఫోర్జరీ అంటే మీకు తెలీదా ఏంటని?
అంటే బేసిక్గా ఏ కేసు ఏంటి అని నాకు డీటెయిల్స్.
వన్ థర్టీ ఎయిట్ సెక్షన్లో నాన్ వాల్యుబుల్ వారెంట్ ఇష్యూ చేశారు మీ ఇద్దరి పేరు మీద.
అంటే ఏంటి మేడం? అంటే నాకు అది తెలియదు, అదే నేను అడుగుతున్నా, దేని విషయం?
ఏం లేదు మీకు,
అదే
ఏం లేదయ్యా మీకు.
నాకు అది తెలియదు మేడం, ఏ విషయం మీద ఇష్యూ చేశారు?
Money money forgery and money laundering case అనే ఫ్యాక్స్ వచ్చింది కోర్టు నుండి.
ఎవరు మేడం పెట్టింది? ఎక్కడి నుంచి అంటే ఏ ఎక్కడి నుంచి మేడం? అంటే నాకు తెలియదు. ఇప్పుడు నా ఐడిఎఫ్సిలో ఒక లోన్ ఉంది చిన్నది, ఐదు వేలు ఐదు వేలు ఆరు వేలు కట్టాలి. అది అది నాకు లాస్ట్ ఇయర్ మొత్తం ఏంది నాకు జాబ్ లేదు, జాబ్ ఉండింది కానీ శాలరీ పే చేయలేరు. సో అట్లనే పోస్ట్పోన్ అవుతూ వస్తుంది.
మరి మీకున్న జీతానికి కట్టుకోలేనప్పుడు ఏ బ్యాంకును మోసం చేయాలని తీసుకున్నారయ్యా మరి?
నాకున్న జీతానికి నాకున్న జీతానికి కట్టిన మేడం, కట్టలేదు కాదు, కట్టిన నేను.
తప్పు కదా అది.
మా మా ఆఫీస్లో సంవత్సరం శాలరీ ఇవ్వకపోతే పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టినాం మేము, శాలరీ ఇస్తలేరని. సో అక్కడ మాకు అమౌంట్ రాలేదు, అందుకే ఒక టీవీ ఈఎంఐ ఒక ఫైవ్ థౌజండ్ ఉండింది అది. సో ఆ ఫైవ్ థౌజండ్ నాకు మెసేజ్ వస్తున్నాయి ఇప్పుడు, అది టెన్ థౌజండ్ అయినాయి ఇంట్రెస్ట్ తోటి కలిపి అని. సో అది ఇప్పుడు నేను రీసెంట్గా లాస్ట్
ఓ అందుకేనా వాళ్ళు వన్ థర్టీ ఎయిట్ సెక్షన్లో నాన్ వాల్యుబుల్ వారెంట్ ఇష్యూ చేశారు, చెక్ బౌన్స్ చేశారు కాబట్టేనా?
ఏమో మేడం నాకైతే తెలియదు, అది నెక్స్ట్ మంత్ క్లియర్ చేసుకుందాం.
అవన్నీ నాకు వద్దులేండి, అవన్నీ నాకు వద్దులే. కానీ ఇప్పుడు బయలుదేరి మీ అత్త దగ్గరికి మీ దగ్గరికి వస్తున్నాము. వచ్చి ఎఫ్ఐఆర్ మీద సంతకం పెట్టాక ఇద్దరు పదిహేను రోజుల పాటు కస్టడీలోనే ఉండాల్సి ఉంటుంది.
అది కాదు మేడం, నాకు ఇది తెలియదు కదా ఇదన్నీ మాకు.
ఆహా, తెలీదు అని ఇంత కథ ఎలా చెప్పారండి? ఐదు వేలు ఉంది, పదివేలు అయింది, మెసేజ్లు వస్తున్నాయి, పరిస్థితి బాగోలేదు, తెలియకపోతే ఇంత కథ ఎలా చెప్తారండి?
కథలు కా కల కథలు కాదు మేడం, ఇది నిజం వాస్తవం.
తెలియకుండా ఇదంతా చెప్పారా?
కావాలంటే మీరు జూబ్లీ హిల్స్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు ఒక్క నిమిషం మీ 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 వాయిస్ కొంచెం తగ్గియండి, పక్కోళ్ళని భయపెట్టడానికే ట్రై చేయకండి, ఓకేనా?
వాస్తవమే నేను చెప్పేది, నాకేం తెలియదు కదండి అన్నారు కదా, మరి తెలియకుండా ఇదంతా ఎలా చెప్పారు అంటున్నాను. అవునండి, నేను భయపెడుతున్నానండి. మీరు అంత చిన్నపిల్లలా? నేను భయపడితే భయపడే అంత చిన్నపిల్లలండి మీరు?
మీ ఇది పోలీస్ స్టేషనా మేడం ఇది?
మరి ఏదనుకొని ఫోన్ చేశారు మరి?
ఓకే, అయితే ఏంటి అంటే నేను చెప్పేవి మీకు అబద్ధాల్లాగా ఉంటే ఒకసారి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి మీరు కాల్ చేయండి.
మా మీరు అబద్ధం చెప్తున్నారు అని నేను అనలేదయ్యా మిమ్మల్ని. మీరు అబద్ధం చెప్తున్నారని నేను అనలేదు.
నేనేం
నాకేం తెలియదు అన్నదానికి మీరే కదా ఇది, నేను అడగలేదు, మీరే చెప్పారు నా ప్రాబ్లం ఇది అని.
ఈ ఈ సిచ్యువేషన్ ఈ సిచ్యువేషన్ జరిగింది కా ఈ సిచ్యువేషన్ జరిగింది కాబట్టి నేను అమౌంట్ కట్టలేకపోయినా వాళ్ళవి అని చెప్పాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే.
మరి తెలియకుండా ఇదంతా ఎలా చెప్పారు?
I'm not defending myself, మీకు చెప్తున్నాను ఈ సిచ్యువేషన్ జరిగినాయి మేడం, మాకు one year last one year జీతాలే రాలేదు. సో నాకు తెలిసి వీళ్ళు ఐడిఎఫ్సి వాళ్ళు అట్లా మూవ్ అయ్యుండొచ్చు. సో నాకు మెసేజ్లు వస్తున్నాయి. నేను ఏమనుకుంటున్నానంటే రీసెంట్గా ఒక దగ్గర పార్ట్ టైం జాయిన్ అయినా నేను, నెక్స్ట్ మంత్ వాళ్ళకి క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. అంటే వాళ్ళు నాకు టూ
మీరు ఎప్పుడైనా క్లోజ్ చేసుకోండి మా, నాకు అవన్నీ వద్దులే. కానీ ఒక పని చేయండి, ఏం వర్క్ చేస్తారు మీరు?
సాఫ్ట్వేర్ మేడం నేను.
మీరు సాఫ్ట్వేర్ మీరు.
అవునవును.
ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, IT employee అయ్యి ఉండి పోలీస్ స్టేషన్ దాకా కేసు తెచ్చుకున్నారు. మళ్ళీ వచ్చే జీతానికి కట్టుకోలేను అని నాకు చెప్తున్నారు. ఎంత వస్తుంది నెలకు మీకు?
ఇది రివ్యూ మేడం, మీకు చెప్పాల్సిందేనా కంపల్సరీ? మీకు కంపల్సరీ చెప్పాల్సిందేనా?
కంపల్సరీ చెప్పాల్సిందే.
ఆహా, అంటే మీరు పోలీస్ స్టేషన్ అయితే కాదు హండ్రెడ్ పర్సెంట్.
ప్రాబ్లం ఏం లేదు, నువ్వేమనుకున్నా నాకే ఇష్యూ లేదు.
పోలీస్ స్టేషన్ ఇట్లా మాట్లాడారు
ఎందుకంటే మరి అబద్ధాలు చెప్తూ బతకడానికి కొంచెమైనా ఇది ఉండాలి కదండి.
పోలీస్ స్టేషన్
మీరే అన్నారు ఏం వర్క్ అంటే సాఫ్ట్వేర్ అని. ఒక సాఫ్ట్వేర్ అయ్యింది బ్యాంకు చీట్ చేయాలని తెలియదా? చీట్ చేయకూడదు అని
నేను చీట్ చేసిన బ్యాంక్ని మీకు చెప్పినా నేను చీట్ చేసినాను?
ఇక్కడ వచ్చింది కాబట్టే చెప్తున్నాను నేను.
మీరు అసలు మీరు ఒక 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 పర్సన్ తోటి మాట్లాడే సెన్సే లేదు మీకు. మీరు ఎట్లా మాట్లాడుతున్నారు?
ఆహా, అవునండి, మీరంటే అంత నిదానంగా ప్రధానంగా మాట్లాడుతున్నారండి. అంత నిదానం ప్రధానం ఉంటే నాకు గడవదండి ఇక్కడ, ఓకేనా?
అయ్యో ఏం మీరు మీరు యాక్చువల్గా మీరు మాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన వాళ్ళు భయపెట్టి భయించి మాట్లాడితే ఏం చేయాలి?
ఆహా, అయ్యా మిమ్మల్ని భయపెడితే నాకేమన్నా ఈరోజు ముప్పై వేలను జీతాన్ని రేపు తొంభై వేలు చేయరయ్యా, లేదంటే ఈరోజు పదివేలను దాన్ని రేపు యాభై వేలు చేయరు, ఓకేనా?
నా జీతం మీరు నా జీతం ఎందుకు అడిగారు? మీకేం అవసరం?
అవునండి. ఏంటండి
నా జీతం ఎందుకు అడిగారు మీరు?
నువ్వు అన్నావు కదా ఐదు వేలు కట్టుకోని, నాకు లేదు మేడం అని అందుకు అడిగానయ్యా.
అప్పుడు లేదు, అప్పుడు అప్పుడు లేదు మేడం,
లేకపోతే నీ జీతాన్ని నేను తీసుకుందామని అడగలేదు.
కాదు అప్పుడు లేదు మేడం నా పరిస్థితి. నేను మీకు తెలుసు
అది చెప్పాలా, ఓకేనా? అది చెప్పాలి అంతే తప్పితే మరి ఒక సాఫ్ట్వేర్ అయ్యింది పోలీస్ స్టేషన్ దాకా తెచ్చుకోవడం సిగ్గుగా అనిపించట్లేదా?
ఒక్కసారి
ఓకే, నీకు జాబ్ పోయి నీ పరిస్థితి ఇలా అయిందన్నావు కదా.
ఒక్కసారి చెప్తాను, నేను వినండి. అన్పాసివ్ అనే కంపెనీ మీద మేము మన హైదరాబాదు సిపికే కేసు పెట్టాం పోయి.
బోలే.
ఎవరి మీదన్నా పెట్టుకో, నాకే ఇబ్బంది లేదులే. కానీ
నేను పని చేస్తుంటే నాలాంటి ఐదు వందల మంది చేసినాము. మాకు జీతం సంవత్సరం ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి మేము అప్పులు చేసి బతుకున్నాం.
మాకెందుకురండి మీ IT ఎంత దరిద్రంగా తయారైతే.
రీసెంట్గాను పార్ట్ టైం జాయిన్ జాయిన్ అయినా నేను.
ఆహా.
నాకు వస్తున్నాయి మెసేజ్లు, నెక్స్ట్ మంత్ అట్లా క్లోజ్ చేసుకుందాం అనుకున్నాను. ఇప్పుడు మీరు ఫోన్ చేసి పదిహేను రోజులు మీరు జైల్లో కూర్చోవాలి అది ఇది అంటే ఇంకా ఇది నాకు అర్థం కాదు. ఒక ఐదు వేలు ఆరు వేలు కట్టనందుకు జైల్లో పెడతాము అంటే ఇది ఎక్కడ చట్టము ఎక్కడ ఇది నాకు అర్థం కాలేదు.
మన పరిస్థితి దేని నుంచి దేని దాకా వచ్చిందని చూడండి. పదివేలు అంత చీప్గా తీసేయమాకండి, ఓకేనా? మన పరిస్థితి ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారిందని చూసుకోండి.
పది పది
ఇదంతా వద్దులే కానీ ఒక పని చేయండి.
పది రూపాయలు కూడా
కేసు దాకా చెప్పేది వినయ్య, ఇదంతా వద్దు కానీ కేసు వద్దు అంటే ఒకే ఒక ఆప్షన్ నీకు. నీ పేరు మీద మీ అత్తగారి పేరు మీద కేసు పెట్టిన లాయర్ గారి నంబర్ ఉంది ఇక్కడ అడ్వకేట్ నోటరీలో, వాళ్ళ నంబర్ చెప్తాను. వాళ్ళ నంబర్ ఒకసారి నోట్ చేసుకొని వాళ్ళతో మాట్లాడి కేసు ఏమన్నా రిటర్న్ తీసుకునే ఆప్షన్ ఏమన్నా ఉందా అని వాళ్ళని అడిగి చూడండి.
మంచిది మేడం, నెంబర్ ఇవ్వండి.
అలా వాళ్ళ కుదురుతుంది అంటే నాకే ప్రాబ్లం లేదు, లేదు అంటే కనుక నేను ఇక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను.
మంచిది మేడం, నెంబర్ ఇవ్వండి. మీ పేరు చెప్పండి మేడం.
లాయర్ గారి నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి.
మీ పేరు మేడం? నా పేరు బాలకృష్ణ.
నా పేరు రేవతి అండి.
రేవతి గారు చెప్పండి మేడం ఒకసారి నెంబర్ చెప్పండి మేడం ఒకసారి.
నోట్ చేసుకోండి.
పేరెంట్ లాయర్నా? అది రమ్య.
రమ్యారెడ్డి గారు. రమ్య కాదు, రమ్యారెడ్డి గారు.
నేను రమ్యారెడ్డి గారు అని టైప్ చేస్తున్నా, మీరు మీరే గారు అని చెప్తున్నారు. సరే రమ్యారెడ్డి గారు
ఓహో, అంత బలవంతంగా చెప్పించారు నేను గారు అని.
చెప్పించారు ఎందుకండి ఆమెన్ గారు అన్నికే.
సో ఆడియో విన్నారు కదా ఫ్రెండ్స్, ఆమె పేరు రేవతి అని ఆమె పరిచయం చేసుకున్నది. ఆమె పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నా అని చెప్పింది. కానీ కాదే కాదు, ఆమె ఆ రికవరీ టీం ఏదైతే ఉంటుందో ఆ టీం నుంచి ఫోన్ చేసింది నాకు. మీరు అబ్జర్వ్ చేస్తే వెనుక సేమ్ సెటప్ ఇట్లాంటివి ఉంది, అక్కడ కూడా రికవరీ ఏజెంట్లు మాట్లాడుతూనే ఉన్నారు. సో ఈ విధంగా వీళ్ళు భయపెట్టి, ఎందుకంటే వీళ్ళకు కమిషన్ వస్తుంది. ఒకవేళ నేను ఒక పదివేలు కట్టాలి, ఆ పదివేలు కట్టేసింది అనుకోండి, వీళ్ళ ఏజెన్సీ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఆ ఏజెన్సీ వీళ్ళకు ఈ కేసుని క్లోజ్ చేసినందుకు వీళ్ళకి కమిషన్ ఇస్తుంది. ఈ కమిషన్ కోసం వీళ్ళు ఏం చేస్తున్నారు, చాలా సీరియస్గా తిట్టడం కానీ, అంటే ఈమె ఈమెతోటి నేను మాట్లాడిన దాన్ని బట్టి ఈమె నుంచి ఆ బ్యాడ్ వర్డ్స్ అయితే రాలేదు, అంటే అగ్లీ వర్డ్స్ అయితే రాలేదు, కానీ చాలా రూడ్గా మాట్లాడింది. ఆ రూడ్గా మాట్లాడిన దానికన్నా ఇంకా డేంజరస్ పని ఏం చేసిందంటే, ఆమె పోలీస్ని వాడుకున్నది. నేను పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నా, నేను రైటర్ని అని ఆమె ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ని వాడుకున్నది ఆమె. ఇది చాలా సీరియస్ ఎలిగేషన్. ఏదైతే తెలంగాణ పోలీస్ విభాగం ఏదైతే ఉన్నదో దీని గురించి తప్పనిసరిగా ఆలోచించాలి, చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే నాలాగా అందరూ బయట చెప్పుకోకపోవచ్చు, కాల్స్ పోతున్నాయి. ఇట్లా ఇట్లా కాల్స్ చేసి మేము పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మేము ఎస్ఐలను ఫోన్ చేస్తున్నాం, సిఐలను ఫోన్ చేస్తున్నాం. ఎవరైనా ఎస్ఐలు, సిఐలు, హెడ్ కానిస్టేబుళ్ళు ఐదు వేల ఈఎంఐ కోసం ఫోన్ చేస్తారా? సో ఫ్రెండ్స్, ఇట్లాంటి కాల్స్ మీకు ఎవరికైనా వస్తే భయపడకుండా మాట్లాడండి. మాట్లాడి మీరు లీగల్గా అయితే లీగల్గా వెళ్ళొచ్చు. ఎందుకంటే మీరు ఒకవేళ పెద్ద పెద్ద అమౌంట్ కట్టేది ఉంటే టైం బాగాలేదు. ఇప్పుడు నాకు ఆన్ ప్యాసివ్ కంపెనీ నాకు ఎనిమిది నెలల జీతం ఇవ్వలేదు. ఎనిమిది నెలలు అంటే నాకు అటు ఇటు ఒక సెవెన్ ల్యాక్స్ నాకు ఇవ్వలేదు. అంటే దాని మీద కూడా లీగల్గా ఫైట్ నడుస్తుంది. అంటే లేబర్ కోర్టులో కేసు నడుస్తుంది. చాలామంది ఎంప్లాయీస్ వేశారు, కానీ వాళ్ళు మేము పే చేయలేమని చేతులు ఎత్తేసారు. ఇట్లాంటి కంపెనీస్ చాలా ఉన్నాయి. సో ఆ కంపెనీస్ వల్ల మనం చాలా పర్సనల్గా ఎఫెక్ట్ అవుతున్నాం. పర్సనల్గా అంటే ఇప్పుడు ఈమె ఈమె ఒక మాట అన్నది, సాఫ్ట్వేర్ పని చేసుకుంటా నీవు డబ్బులు కట్టకుంటే డబ్బులు కట్టకపోవడం అంటే నీకు సిగ్గుగా లేదని. అంటే ఇట్లాంటి వాళ్ళ వల్ల మనం తిట్లు తినాల్సి వస్తుంది. Because of ఈ కంపెనీస్ మనకి ఏదైతే పే చేయాల్సిన శాలరీస్ పే చేయనందుకు. ఇదే కాదు, మనం ఏంటంటే చాలా ఈ IT people కానీ ఇంకా కంపెనీ ఇచ్చే జీతాల మీద ఆధారపడి పనిచేసే పీపుల్స్ నిజంగా చాలా డెలికేట్గా ఉంటారు. ఎందుకంటే ఆ జీతాలు రాకపోతే అందరి దగ్గర డబ్బులు ఉండవు, అందరూ దాచుకోలేరు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ కుటుంబం గడవాల్సి ఉంటుంది, ఆ పిల్లల స్కూళ్ళు, రెంట్స్ అవన్నీ ఉంటాయి. ఏ మంత్కి ఆ మంత్ అమౌంట్ అయిపోతుంటాయి. సో ఇప్పుడు ఐదారు నెలలు జీతాలు ఇవ్వకపోతే ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలి? వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు తీసుకోవాలి. ఎందుకంటే ఇల్లు గడవాల, పిల్లల స్కూల్ కంపల్సరీ పోవాలా, మళ్ళీ ఎక్కడైనా జాబ్లో జాయిన్ అయినాక ఏం చేయాలి? ఈ అమౌంట్ అంతా, ఈ తీసుకున్న అప్పులు, హ్యాండ్ లోన్లు, ఈ పర్సనల్ ఏవైతే కమిట్మెంట్స్ ఉంటాయో పర్సనల్ లోన్స్ లాంటివి అన్నీ తీర్చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ వీళ్ళు శాలరీస్ ఇన్ టైంలో ఇవ్వకపోతే ఇవన్నీ ఏమవుతాయంటే మొత్తం క్లమ్జీగా అయిపోతాయి, ఇవన్నీ మీద పడతాయి. సో దానివల్ల ఇట్లాంటి వాళ్ళతోటి మనం మాటలు పడాల్సి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. అంటే నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే అధైర్యపడొద్దు. చాలామంది ఉంటారు, నేను ఒక్కనే కాదు చాలామంది ఉంటారు. అధైర్యపడొద్దు, ఏదైనా ఒక ఒక వే ఉంటుంది, సాల్వ్ చేసుకోండి. అంటే ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఈ చిన్న అమౌంట్ మొన్ననే ఈ యాప్లో వాళ్ళు ఇట్లనే ఫోర్స్ చేస్తే భద్రాచలంలో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని వన్ మంత్ టూ మంత్స్ అయిందంట. సో ఇట్లాంటి డిసిజన్స్ తీసుకోవద్దని నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఇది గైస్ ఈ వీడియో. Take care, bye.